Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఐఏఎస్ అధికారిని ఆమ్రపాలికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆమెను తెలంగాణ రాష్ట్రానికి కేటాయిస్తూ క్యాట్ ఇచ్చిన ఉత్తర్వులపై హైకోర్టు స్టే విధించింది. ఆమ్రపాలిని ఆంధ్రప్రదేశ్కు కేటాయిస్తూ అక్టోబర్లో డిఓపిటి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను ఆమె క్యాట్లో సవాలు చేశారు. దీంతో ఆమెను తెలంగాణకు కేటాయిస్తూ క్యాట్ ఉత్తర్వులు జారీ చేసింది. క్యాట్ ఇచ్చిన ఉత్తర్వులపై డిఓపిటి హైకోర్టులో అప్పీల్ చేసింది. విచారణ జరిపిన ఉన్నత న్యాయస్థానం క్యాట్ ఉత్తర్వులను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ఆమ్రపాలి తరఫున న్యాయవాదిని ఆదేశించింది. అనంతరం తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం ఫ్యూచర్ సిటీలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమైంది. ఈ సదస్సును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించారు. సదస్సు ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, సినీ నటుడు నాగార్జున, దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు తదితరులు హాజరయ్యారు. సదస్సుకు వచ్చిన ప్రముఖులను రోబో ఆహ్వానించడం అందరినీ ఆకట్టుకుంది. ఫ్యూచర్ సిటీలో వంద ఎకరాల విస్తీర్ణంలో జరుగుతున్న ఈ సదస్సు నేడు రేపు కొనసాగుతుంది. నలభై నాలుగు దేశాల నుంచి నూట యాభై నాలుగు మంది ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరవుతూ ఉన్నారు. సదస్సు ప్రారంభానికి ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి చేరుకొని స్టాళ్లను పరిశీలించారు. శంషాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇండిగో ప్రయాణికుల కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. వరుసగా ఏడవ రోజైన సోమవారం కూడా ఇండిగో సంస్థ ఏకంగా నూట పన్నెండు విమానాల సర్వీసులను రద్దు చేసింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. డిసెంబర్ రెండు నుంచి ఇప్పటి వరకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఇండిగో ఆరు వందలకు పైగా విమానాలను రద్దు చేసింది. ఆదివారం నూట ఇరవై ఆరు సర్వీసులు రద్దు కాగా డిసెంబర్ ఐదున అత్యధికంగా నూట యాభై ఐదు విమానాలను నిలిపివేసింది. వరుసగా ఐదో రోజు రద్దయిన విమానాల సంఖ్య వంద దాటడం గమనార్హం. విమానాలు అకస్మాత్తుగా రద్దు కావడంతో వందలాది మంది ప్రయాణికులు విమానాశ్రయంలో చిక్కుకుపోయారు. సిబ్బందిని సంప్రదిస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సిఐఎస్ఎఫ్ బలగాలు ఎయిర్పోర్ట్లో భద్రతను కట్టుదిట్టం చేశాయి.
తిరుపతిలోని రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో విద్యార్థినిపై జరిగిన లైంగిక దాడి ఘటనపై రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తీవ్రంగా స్పందించారు. ఈ కేసు దర్యాప్తు పురోగతిపై తిరుపతి ఎస్పీ, ఇతర పోలీసు ఉన్నతాధికారులతో ఆమె ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఘటనలో నిందితులు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె స్పష్టం చేశారు. ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారని హోంమంత్రి తెలిపారు. తిరుపతి ఎస్పీ స్వయంగా ఈ కేసును పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. ప్రాథమిక దర్యాప్తులో భాగంగా సాక్ష్యాధారాలు, ఇతర కీలక సమాచారం సేకరించేందుకు ఒక ప్రత్యేక పోలీసు బృందాన్ని ఒడిశాకు పంపించినట్లు అనిత వెల్లడించారు. గంగవరం పోర్ట్ గేటు వద్ద నిర్వాసిత మత్స్యకారులు ఆందోళనకి దిగారు. వన్ టైం సెటిల్మెంట్ కింద తమకు ఒక్కొక్కరికి చెల్లించాల్సిన రెండు లక్షల బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ నిర్వాసిత మత్స్యకార సంఘ ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా చేపట్టారు. ఇది ఉద్రిక్తతకు దారితీసింది. గేట్లను తోసుకుంటూ లోపలికి వెళ్తున్న కార్మికులను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. గంగవరం పోర్టులోని నాలుగు వందల తొంభై తొమ్మిది మంది కార్మికులకు ఒక్కొక్కరికి వన్ టైం సెటిల్మెంట్ కింద రెండు లక్షలు ఇచ్చేందుకు ఏడాది క్రితం యాజమాన్యం ఒప్పందం కుదుర్చుకుంది. వీటి చెల్లింపులో ఆలస్యం చేస్తున్నారని, పన్నుల రూపంలో డబ్బులు అయిపోయాయని అధికారులు సాకులు చెప్తున్నారని ఆరోపిస్తూ కార్మికులు కొద్ది రోజులుగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో సోమవారం కార్మికులంతా మూకుమ్మడిగా గేటు వద్దకు వచ్చారు. దీంతో యాజమాన్యం స్పందించి కార్మిక నాయకులను చర్చకు పిలిపించి వివిధ అంశాలపై వారితో అధికారులు చర్చిస్తూ ఉన్నారు. పంజాబ్ ముఖ్యమంత్రి పదవి కోసం కాంగ్రెస్ పార్టీలో తీవ్ర పోటీ ఉందని, ఐదు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తే ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చని కాంగ్రెస్ నేత నవజోత్ సింగ్ సిద్ధు భార్య నవజోత్ కౌర్ సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఐదారుగురు సీనియర్ నేతలు ఆ పదవిని ఆశిస్తున్నారని చెప్తూ సిద్ధును వారు ఎదగనివ్వడం లేదని ఆరోపించారు. ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చే స్తోమత తమకు లేకపోవడంతో సిద్ధుకు సీఎం సీటు దక్కలేదని ఆమె చెప్పారు. ఈ వ్యాఖ్యలు అటు పంజాబ్తో పాటు ఇటు కాంగ్రెస్ పార్టీలోనూ సంచలనంగా మారాయి. నవజోత్ కౌర్ చేసిన ఆరోపణలపై బీజేపీ నేతలు స్పందిస్తూ పంజాబ్ సీఎం పోస్టుకే ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటే కర్ణాటక సీఎం పోస్టుకు ఎంత చెల్లించాలో అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నవజోత్ కౌర్ ఆరోపణలు, బీజేపీ నేతల విమర్శలపై కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ స్పందించారు. సీఎం పోస్టుకు కోట్లు చెల్లించాలన్న వ్యాఖ్యలను ఖండిస్తూ అలాంటి ఆరోపణలు చేసిన వారిని వెంటనే మెంటల్ ఆసుపత్రిలో చేర్పించాలని అన్నారు. ఓ మంచి పిచ్చాసుపత్రిని చూసి వారిని అందులో చేర్పించాలని, మంచి వైద్యం అందేలా చూడాలని డీకే శివకుమార్ వ్యాఖ్యానించారు.
దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రయాణికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసిన ఇండిగో సంక్షోభంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించారు. ఇది పూర్తిగా ఇండిగో సంస్థ అంతర్గత సమస్యల వల్లే తలెత్తిందని, ప్రభుత్వ నిబంధనల వల్ల కాదని ఆయన స్పష్టం చేశారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాల సందర్భంగా రాజ్యసభలో ఎంపీ ప్రమోద్ తివారీ అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. ఇండిగో సంక్షోభాన్ని ప్రభుత్వం తేలిగ్గా తీసుకోవడం లేదు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నాం. ఈ సమస్యకు ప్రధాన కారణం ఇండిగో సిబ్బంది రోస్టరింగ్, అంతర్గత ప్రణాళికల వ్యవస్థలో ఉన్న లోపాలే. కొత్తగా తెచ్చిన విమాన సిబ్బంది పనివేళ పరిమితి నిబంధనలతో ఎలాంటి సంబంధం లేదని రామ్మోహన్ నాయుడు వివరించారు. అందరితో చర్చించిన తర్వాతే ఈ నిబంధనలు రూపొందించామని, డిసెంబర్ మూడు వరకు సర్వీసులు సజావుగానే నడిచాయని గుర్తు చేశారు. కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు అంశంపై చర్చ జరుగుతున్న వేళ సీఎం సిద్దిరామయ్యకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో వరుణ నియోజకవర్గం నుంచి ఆయన ఎన్నికలను సవాలు చేస్తూ కె శంకర్ అనే వ్యక్తి ఈ పిటిషన్ దాఖలు చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని నిబంధనల ప్రకారం సిద్దిరామయ్య అవినీతి కార్యకలాపాలకు పాల్పడ్డారని, వరుణ అసెంబ్లీ నుంచి ఆయన ఎన్నిక చెల్లదని ప్రకటించాలని పిటిషనర్ కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. ఆ అభ్యర్థనను న్యాయస్థానం తిరస్కరించడంతో ఆయన సుప్రీంకోర్టుకు వెళ్లారు. తాజాగా శంకర్ పిటిషన్పై సమాధానం ఇవ్వాలని సిద్దిరామయ్యకు జారీ చేసిన నోటీసుల్లో పేర్కొంది. థాయిలాండ్ కంబోడియా సరిహద్దు మళ్లీ సైనిక ఘర్షణతో భగ్గుమంది. సోమవారం కంబోడియా దళాల దాడిలో ఓ థాయ్ సైనికుడు మృతి చెందడంతో ఈ ఉద్రిక్తతలు మళ్లీ పెరిగాయి. థాయ్ వైమానిక దళం భారీగా దాడులు చేపట్టింది. కంబోడియా పోస్టులు, ఆయుధ డిపోలే లక్ష్యంగా బాంబులు కురిపించింది. థాయిలాండ్ సైనిక ప్రతినిధి మేజర్ జనరల్ వితాయ్ సువారే మాట్లాడుతూ సోమవారం తెల్లవారుజామున ఈ ఘర్షణ మొదలైనట్లు తెలిపారు. కంబోడియా దళాలు కాల్పులు మొదలుపెట్టినట్లు వెల్లడించారు. తమ దళాలకు చెందిన ఒక సైనికుడు ప్రాణాలు కోల్పోగా మరో నలుగురు గాయపడినట్లు పేర్కొన్నారు. ఈ వాదనను కంబోడియా రక్షణ మంత్రిత్వ శాఖ తోసిపుచ్చింది. థాయ్ దళాలే తొలుత ప్రహు విహార్ ప్రావిన్సీలో కాల్పులు జరిపినట్లు పేర్కొంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.